Praise the Lord. Welcome to Christ Inus.
అనిశము ప్రాణము తృప్తి పరచు, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము ప్రాణము తృప్తి.
తాజా
లెక్కలో మనల్ని ఉంచి మన ప్రియులైన వారి యొక్క భౌతిక దేహాలు దాచిపెట్టబడిన ఈ పరిశుద్ధమైన స్థలములోనికి ఈ సంవత్సరం కూడా మనం ప్రవేశించి వారిని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించే అవకాశం కలిగించిన దేవాతి దేవునికి స్తుతులు చెల్లించుదాం.
ముక్కు ముక్కుమాయి. ఆ,
ఆ రీతిగానే ప్రభు సన్నిధానంలో నిత్య విశ్రాంతిలో ఉన్న మన ప్రియులైన వారు ప్రభు రాకడ సమయమున బూర శబ్దం వినినప్పుడు ప్రభు స్తుతులు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాము. మా అందరి జీవితాలకు మీరు బహుకరించిన శ్రేష్టమైన ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ
ఏయ్,
పిల్లి పిల్లి మీరు.
ఉన్నాము. దయగల మా ప్రభువా, ఈ లోకంలో మీ యొక్క దయను బట్టి, మీ కృపను బట్టి జన్మించి జీవించి దీవించబడి కుటుంబాలకు నిర్మాణకులుగా ఆశీర్వదించబడి మీ సాక్షార్థమై ఆయా ప్రాంతాల్లో ప్రదేశాలలో ప్రజలందరూ ఎదుట విశ్వాసాన్ని ఒప్పుకొని కాపాడుకొని ప్రభు వారి యొక్క విశ్వాస జీవితంలో మీ యొక్క చిత్తాన్ని జరిగిస్తూ వారి పరుగును కడముట్టించి మీ పిలుపునందుకొని మీ నిత్య మహిమలోనికి ప్రవేశించి భౌతిక దేహాలు ప్రభు కెథీడ్రల్ ఈ యొక్క సమాధుల తోటలో భద్రపరచబడి ఉన్న ప్రియులైన వారందరిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఎవరిని ఈ సమాధులే
నిత్య విశ్రాంతిలో ఉండిన ఇదిగో మా ప్రియులైన ఆత్మీయులందరిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ ప్రియమైన బిడ్డలు విశ్వాసులుగా, సంఘములో నాయకులుగా, సేవకులుగా, మిషనరీసుగా ఆయా
చక్రం పెట్టిండు చూడు ఇటు.
నేను కూడా అయ్యే తెద్దాం అనుకున్నా, అవి కూడా
పనులను ప్రభువా పరిచర్యలను మీ యొక్క విధులను జరిగించి మీ చిత్తాన్ని ఒప్పుకొని మీ
మ్యాగీ చూడు పండగ చేసుకుంటున్నాడు.
మరి అంతే మరి.
పిలుపునందుకుని లోకాన్ని విడిచి మీ సన్నిధికి చేరిన బిడ్డలందరిని బట్టి యేసయ్యా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాము.
బత్తలు బత్తలు పెట్టిర్రు పోరగాళ్ళు.
వారిని వారి యొక్క ప్రభు వారి ప్రియులు, వారి కుటుంబీకులు, వారి బంధువులు వారి వారి యొక్క సమాధుల యొద్ద నిలిచి ఈ సమయంలో
100 షార్ట్స్ 50 షార్ట్స్ అవి
సరే అయ్యే దేవాలి.
మీకు స్తోత్రాలు చెల్లిస్తుండగా వారి ప్రార్థనలు అంగీకరించండి. గతించిన ప్రియులైన వారి జీవితాలను బట్టి మీకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ ఉండగా ప్రభువా, హృదయం తెరిచి నోరారా ప్రభువా మా ప్రియులను బట్టి, మా కుటుంబీకులను బట్టి మీకు వందనాలయ్యా అని ప్రార్థిస్తున్న వారందరి ప్రార్థనలు మీరు అంగీకరించి వారికి ఆయుష్ను దయచేయండి, ఆరోగ్యాన్ని దయచేయండి.
ప్రేయర్ చేస్తున్నా, ప్రేయర్ చేస్తున్నా.
వారు సైతం జీవించిన కాలమంతా మీ చిత్తానికి లోబడి.